అడల్ట్రేషన్ అనేటటువంటి దానికి ఒక యాక్ట్ ఉంది, కేసు పెట్టచ్చు.
ఉమ్,
రేటు పరంగా చూస్తే ఒక చోట ఎక్కువ తక్కువ అన్నది కాదు ఇక్కడ. మన భక్తులందరూ కోరుకుంటున్నటువంటి అసలు పాయింట్ ప్రసాదంలో జంతు వ్యర్థాలు కలిపారా లేదా, అది కలిపారు అనే సైకలాజికల్గా ప్రిపేర్ చేసేందుకోసం వీళ్ళు ప్రయత్నిస్తున్నారు తప్పించి అసలైనటువంటి ఆ దిశగా దర్యాప్తు జరగట్లేదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది సీరియస్గా దృష్టి సారించాల్సిన అంశం.
ఉమ్. కానీ సార్, ఈ విచారణతో అసలు విషయం పక్కకెళ్తుందా, లేదంటే కొత్త కుట్రలు ఏమన్నా బయటకు వస్తున్నాయి? ఎందుకంటే డైరెక్ట్ గా main tender A R dairy Tirumala Tirupati దేవస్థానానికి. ఈ ఏఆర్ డైరీకి ఈ బోలేబాబా డైరీ నుంచో లేదంటే వైష్ణవి డైరీ నుంచో వాళ్ళు నెయ్యి తెచ్చి ఇవ్వడం వల్ల కల్తీ జరిగింది అనే అంశాన్ని ఆ కుట్ అక్కడే కుట్ర జరిగింది అనే అంశాన్ని ఇప్పుడు ఈ ఎంక్వైరీ కమిషన్ లో బయటికి రాబోతుందా? దాన్ని చెప్పాలనుకుంటున్నారా వీళ్ళు?
అదే అనేది అది ప్రొజెక్షన్లో రాంగ్ అంటున్నా నేను. నువ్వు అక్కడ రేటు కారణంగా వాడు వీడికి సప్లై చేశాడు కాబట్టి, వీడికి సప్లై చేశాడు కాబట్టి, ఆడి దగ్గర ఎంతకుంది కాబట్టి, వీళ్ళ దగ్గర ఎంతకుంది కాబట్టి అనేటటువంటిది కాదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇక్కడ మనకి తేలాల్సిన పాయింట్ ఏంటి, దాంట్లో అసలు టెస్ట్ చేయాల్సింది ల్యాబ్.
కల్తీ జరిగిందా లేదా? ఉమ్,
అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఆయా డైరీలలో ఉత్పత్తి అవుతున్న నెయ్యి ఎలాంటిది,
ఉమ్, ఉమ్.
వీళ్ళు ఇవాళ విచారణ చేస్తున్న వాళ్ళు కూడా ఇవాళకి కూడా అది వెళ్ళి టెస్ట్ చేయలేదు కదా.
అంటే ఇప్పుడు ఈ మూడు డైరీలకు సంబంధించిన నెయ్యిని ఇప్పుడు ల్యాబ్కి పంపాలా సార్?
మరి ఇప్పుడు పంపిస్తే ఏం ఒరుగుతుంది?